visakhapatnam మహావిశాఖ నగరపాలక సంస్థకు సంబంధించి జరిగిన స్టాండింగ్ కమిటీ ఎన్నికలు. స్టాండింగ్ కమిటీ ఎన్నికలు అంటే తొంభై ప్రతి నగరపాలక సంస్థకి స్టాండింగ్ కమిటీ ఒకటి ఉంటుంది. స్టాండింగ్ కమిటీ పూర్తి స్థాయిలో స్థానిక సంస్థ అంటేనే ఆ స్థానికంగా ఉండే అన్ని అంశాల మీద కూడా వాళ్ళు అథారిటీ అథారిటీ చూపించుకుంటారు. సో ప్రతి నగరపాలక సంస్థకు స్టాండింగ్ కమిటీ ఉంటుంది. విద్యకి, వైద్యానికి, అలాగే మౌలిక సదుపాయాల కమిటీ, అలాగా పది పది స్టాండింగ్ కమిటీలకి visakhapatnam మహానగరపాలక సంస్థకు సంబంధించిన ఎన్నికల్లో మొత్తం పది పదికి పది కూడా కూటమి అభ్యర్థులు గెలుచుకున్నారు. ఇది అనూహ్యమైన పరిణామం. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలు vizagలో త్వరలో జరగబోతున్నాయి. మరో వారం రోజుల్లో ఈ ఎన్నికలు జరగబోతున్న తరుణంలో bocha satyanarayana వంటి అభ్యర్థిని జగన్ గారు రంగంలోకి దించిన తరుణంలో ఈ పరిణామం అనేది ఇప్పుడు జగన్కు మింగుడు పడిన అంశం అని చెప్పొచ్చు. ముఖ్యంగా స్థానిక సంస్థలకు సంబంధించి ఇప్పటికే పాడేరు, అరకు స్థానిక సంస్థల్లో ముఖ్యంగా ఉమ్మడి visakhapatnamకి సంబంధించి వైసీపీకి బలం ఉన్నప్పటికీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అనూహ్యంగా మంచి విజయం సాధించడం, భారీ విజయం సాధించడం, మంచి విజయం కూడా కాదు, భారీ విజయం సాధించడంతో స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కూడా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి మొగ్గు చూపే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు వాళ్ళని రక్షించుకోవడం ఎలాగా, మళ్ళీ visakhapatnam స్థానిక సంస్థల ఎన్నికల్లో మళ్ళీ ఎమ్మెల్సీగా bocha satyanarayana ఎలా గెలిపించుకోవడం ఎలాగా అనేది పెద్ద టాస్క్ ఇప్పుడు జగన్కు ఉంది. ఇలాంటి సమయంలో విశాఖ మహానగర పాలక సంస్థ నుంచి స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో వైసీపీ ఓడిపోవడం అనేది అనూహ్యమైన పరిణామం, మింగుడు పడని పరిణామం. వైసీపీ ఖచ్చితంగా గెలవాల్సిన సమయంలో స్టాండింగ్ కమిటీ ఎన్నికలు ఓడిపోవడం అంటే మామూలు విషయం కాదు. రేపో మాపో మేయర్ మేయర్ మీద కూడా అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టి మేయర్ను కూడా దించే అవకాశం అయితే ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటికే కూటమి బలం విశాఖ మహానగరపాలక సంస్థలో భారీగా పెరిగింది. యాభై మూడు మంది, మొత్తం తొంభై ఆరు తొంభై ఆరు మంది కార్పొరేటర్లు ఉంటే యాభై మూడు మంది అంటే అవుట్ ఆఫ్ ఫిఫ్టీ పర్సెంట్ పైగానే ఇప్పుడు కూటమికి బలం ఉంది. వాళ్ళు ఏ పార్టీ తరఫున గెలిచారు అనేది పక్కన పెడితే ఇప్పుడు కూటమి తరఫున వివిధ మొన్న మొన్నటికి మొన్న తెలుగుదేశంలో అలాగే అలాగే నిన్న pawankalyan గారి సమక్షంలో janasena లో కొందరు చేరారు. కాబట్టి ఇప్పుడు కూటమి బలం అనూహ్యంగా పుంజుకుంది. ఆ పుంజుకోవడంతోనే ఇప్పుడు స్థానిక స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో ఇంతమంది గెలవగలిగారు, పదికి అవుట్ ఆఫ్ పది గెలవగలిగారు. సో ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఇప్పుడు కార్పొరేటర్లు కూడా ఓటు వేయాల్సి ఉంటుంది స్థానిక సంస్థల ఎన్నికల్లో. ఇప్పుడు ఈ కార్పొరేటర్లు ఓట్లనే కాదు, ఇప్పుడు వీళ్ళు ఎంతమంది ప్రభావం చూపుతారు. ఇప్పుడు నైతికంగా ఈ ఇది స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో ఓటమి అనేది ఇప్పుడు వైసీపీకి అత్యంత కష్టకాలం అని చెప్పొచ్చు. ఎందుకంటే స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లోనే మనం గెలవలేకపోయాం, అధికార పార్టీ కూటమి ప్రభావం గట్టిగా ఉందని ఒక మానసికమైన భావన కనుక స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు అందరిలో వెళ్తే, అంటే visakhapatnamకి సంబంధించి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు అందరిలో వెళ్తే కనుక వైసీపీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈసారి దా దారుణంగా ఓడిపోవడం ఖాయం. ముఖ్యంగా bocha satyanarayana వంటి బలమైన నాయకుడు కూడా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడిపోవడం అంటే చాలా పెద్ద విషయం.
దీనికి సంబంధించి ఇప్పటికే జగన్ గారు అరకు, పాడేరు వంటి నియోజకవర్గాల నాయకులతో మాట్లాడుతున్నారు. కొన్ని కొన్ని చోట్ల ప్రజాప్రతినిధులకి డబ్బులు కూడా పంచిపెట్టి అసలు బొత్స సత్యనారాయణ గారిని ఎమ్మెల్సీగా ఎంపిక చేయడం అనేదే ఆర్థికంగా ఆయనకు వెన్నుదన్ను ఉంది, ప్లస్ సీనియర్ నాయకుడు, అందరి మాట వింటారు, రాజకీయం నెరపగలడనే కోణంలోనే బొత్స సత్యనారాయణ గారిని ఎంపిక చేశారు. ఇప్పుడు ఆర్థికంగా కూడా ఎందుకైనా మంచిదని క్యాంపులు నడిపించడం, ఎమ్మెల్సీ ఎన్నికల క్యాంపులు నడిపించడం అనేది ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇప్పుడు లేకపోవచ్చు. ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో క్యాంపులు నడిపించే పరిస్థితి ఇప్పుడు తయారైంది. దీనికి సంబంధించి ఒక్కో ప్రజాప్రతినిధికి అంటే ఎంపీటీసీలకు కానీ సర్పంచులు వీళ్ళందరూ ఓట్లు వేయాలి కాబట్టి ఒక్కో ప్రజాప్రతినిధికి రెండు నుంచి నాలుగు లక్షల వరకు ముట్ట చెప్పేందుకు అయితే రంగం సిద్ధం చేసుకున్నట్లయితే తెలుస్తోంది వైసీపీ. ఎలాగైనా ఖచ్చితంగా వైసీపీ visakhapatnam ఎమ్మెల్సీ స్థానిక సంస్థల ఎమ్మెల్సీని కైవసం చేసుకోవాలి అన్నదే జగన్ ప్లాన్. లేకపోతే ఇది చాలా ఇది చాలా పార్టీకి నష్టం, తర్వాత పార్టీలో వలసలను నిరోధించడానికి కూడా ఇది ఒక మంత్రంలో ఉపయోగపడుతుంది జగన్ భావిస్తున్నట్లయితే కనిపిస్తోంది. బొత్స సత్యనారాయణకి ముఖ్యంగా ఎమ్మెల్సీ ఎన్నికలు అనేవి కీలకం. మరి ఆయన ఏ విధంగా ముందుకు వెళ్తారనేది చూడాలి.